సిటీ న్యూస్ కి స్వాగతం. జిల్లాలో ఓ ఆదర్శ పాఠశాలలోని ప్రిన్సిపల్ అన్యమత ప్రచారాన్ని ప్రోత్సహిస్తున్నారంటూ స్థానికులు ప్రిన్సిపల్తో వాగ్వాదానికి దిగిన ఘటన సంగారెడ్డి జిల్లా పుల్కల్ మండలంలోని ఆదర్శ పాఠశాలలో చోటు చేసుకుంది. క్రిస్మస్ వేడుకలలో భాగంగా కేక్ కటింగ్ అనంతరం పాఠశాలలోని విద్యార్థులు క్రిస్టియన్ మిషనరీ మత బోధకులతో ప్రచారం చేయటం స్థానికులు తప్పుబట్టారు.
సంగారెడ్డి జిల్లా పుల్కల్ మండలంలోని ఆదర్శ పాఠశాలలో క్రిస్టియన్ మిషనరీ సభ్యులు విద్యార్థులకు మత ప్రచారం నిర్వహించడం వివాదాస్పదంగా మారింది. మానవులంతా ఒకటే అని బోధించాల్సిన ఉపాధ్యాయులు తన దేవుడు గొప్ప అంటూ విద్యార్థులకు ప్రచారం చేయడాన్ని స్థానికులు తప్పుపట్టారు. మనిషిగా పుట్టిన వ్యక్తి మరణించి మళ్లీ దేవుడిగా మనుషుల కోసం పుట్టాడని, మారే దేవుడు మరణించిన మనుషులకు ఉపయోగం లేదని క్రిస్టియన్ మిషనరీ సభ్యులు విద్యార్థులకు బోధించారు. అన్యమత ప్రచారాన్ని విద్యార్థులకు ఎలా బోధిస్తారంటూ స్థానికులు ప్రిన్సిపల్ జ్యోతి హెప్సిబాను నిలదీశారు. అధికారులు ప్రిన్సిపల్ జ్యోతి హెప్సిబాపై చర్యలు తీసుకోవాలని విశ్వ హిందూ పరిషత్, బజరంగ్ దళ్ కార్యకర్తలు కోరారు.
176 ఇయర్స్ పడుతుందంట ఎక్కడికి వెళ్ళాలంటే. మనం వెళ్ళగలమా? వెళ్ళలేదు. కాబట్టి అది అసాధ్యం. అక్కడే ఉంటే మనం చూస్తుండాలంతే. పొద్దున్నే ఎక్కడి నుంచి వస్తాడు? హోల్ వరల్డ్ని ఒక్క సూర్యుడే వెలిగిస్తున్నాడు. గుర్తుపెట్టుకోండి పిల్లలు. ఎన్నో రోజు అది? Fourth day. Fifth day ఆకాశంలో ఎగిరే పక్షులు అన్నింటినీ కలుగజేశాడు. అదే రోజు. అప్పుడు దాకా ఎట్లా వచ్చాయి? మాట చేత వచ్చాయి, చేత చేయలేదు. అయితే మనిషిని మటుకు దేవుడు ఎలా చేశాడంటే నేల నుంచి మట్టి తీసుకున్నాడు పిల్లలు. తీసుకొని ముక్కు, కళ్ళు, చెవులు పెట్టి మరి ఆయన ఊపిరి మనలో వదిలాడు. జంతువులకి పక్షులకి రెండే ఉంటాయి పిల్లలు. ఒకటేంటి? రక్తము, రెండోది చచ్చిపోతుంది, దాని చాప్టర్ క్లోజ్. కానీ మనిషికి ఏముందంటే వచ్చేటి. అయితే ఒక చెట్టు పెట్టాడు, దాని పేరు జీవవృక్షము అంటారు. ఏం పేరు చెప్పండి? జీవవృక్షం. అది తింటే ఎప్పటికీ జీవిస్తారు పిల్లలు. అయితే ఇంకో చెట్టు పెట్టాడు, దానికి మంచి చెడ్డలు ఇచ్చే చెట్టు అని పేరు పెట్టాడు. ఏం పేరు? మంచి చెడ్డలు ఇచ్చే చెట్టు అని. అయితే ఒక ఫస్ట్ మనిషి యాడమ్ అంటారు. ఫస్ట్ మనిషిని ఏమంటారు? యాడమ్. యాడమ్ అంటే డస్ట్ అని అర్థం. పింక్ డస్ట్. డస్ట్ ఎవరు? ఆ మధ్యలో ఉండే ఒక చెట్టు పండు, దాని పేరు మంచి చెడ్డలు. అది తింటే ఏమవుతారంటే చచ్చిపోతారట. అది చచ్చిపోతారు అని చెప్పినందుకు మరి ఒక్క కండిషనే కదా, పర్వాలేదు. అయితే సైతానోడు ఏం చేశాడంటే మానవుణ్ణి మోసం చేసేదానికి దెయ్యమోడు దేవునికి వ్యతిరేక వచ్చి ఏం చేశాడు? ఈ పండు తింటే ఏం కాదు చచ్చిపోరని. అయితే ఆ పండు తిన్నారు. లోకంలో అందరికీ మరణం వస్తుంది. మరణం లేకుండా ఏమన్నా ఊరుందా?
బొందలగడ్డ లేకుండా ఎవరున్నా ఉందా పిల్లలు? అయితే ఈ మరణం వల్ల నిత్య నరకానికి పోతాం. ఇంకొక మరణం, రెండో మరణం. రెండో మరణం ఏమంటారు? నిత్య నరకం. నిత్య నరకానికి పోకుండా ఉండేదానికి దేవుడు మానవుడిగా ఈ లోకానికి క్రిస్మస్ దినం ఈ లోకానికి వచ్చాడు. ఆయన ప్రాణం పెట్టి తిరిగి లేచి మనల్ని విమోచించాడు పిల్లలు. మన కొరకు దేవుడు ప్రయాసపడ్డాడు. కాబట్టి ఆయన వచ్చింది ఎందుకోసం చెప్పండి? మన కోసం చనిపోయేదానికి. లోకంలో ఎవరు మన కోసం చనిపోలేదు, వాళ్ళు చనిపోయిన ఉపయోగం లేదు. కానీ దేవాది దేవుడు ఏ రూపంలోకి వచ్చాడు? మనిషిగా వచ్చి ప్రాణం.
దొరకలేవు కదా,
అంటే దేని గురించి పంచమని చెప్పారు? అది మీరేమైనా స్పాన్సర్ చేసారా?
వాళ్ళు ఇచ్చిండ్రు కదా. మేమేస్తాం.
మీరు స్పాన్సర్ చేయండి, వాళ్ళు పంపిస్తే వాళ్ళు వెళ్ళిపోయారు కదా, వాళ్ళు వెళ్ళిపోయినాక ఎట్లా పంపించారు?
అది పిల్లలకి ఒక స్నాక్ లాగా అండి, అట్లనే అనుకొని ఇవ్వాలి.
స్నాక్ లాగా అనుకొని ఇవ్వాలి. ఏమంటే మేము అట్లా ఎట్లా ఇస్తారు?
వాళ్ళకి సమ్ డొనేషన్స్ ఇచ్చిండ్రు, వాళ్ళకి ఇవ్వాలి పిల్లలకి.
వేరు వాళ్ళు ఎట్లా ఇస్తారు?
మరి ఇచ్చినా మనం హ్యూమానిటీగా ఒక హ్యూమన్ బీయింగ్స్ లాగా, ఒక హ్యూమానిటీ లాగా మనం పిల్లలకి మనకి ఎవరిచ్చినా మేము ఇస్తామండి.
ఎట్లా ఇస్తారు? ఎట్లా తీసుకుంటారు? హ్యూమన్ బీయింగ్ అంటే అదొకటే ఉందా? హ్యూమన్ బీయింగ్ ఇది ఒకటే ఫెస్టివల్ కా? హ్యూమన్ బీయింగ్ ఇది ఒకటే ఫెస్టివల్, ఇది ఒకటే ఫెస్టివల్ కా?
మేము ఎవరిచ్చినా మేము ఇస్తాం, ఎవరిచ్చినా మేము డిస్ట్రిబ్యూట్ చేస్తాం.
హ్యూమన్ బీయింగ్ ఎవరు ఇచ్చినా ఎట్లా ఇస్తారు? ఎట్లా ఇస్తారు?
ఏదైనా డిస్ట్రిబ్యూట్ చేస్తాం, డిస్ట్రిబ్యూట్ చేస్తాం.
ఎవరు ఎట్లా ఇస్తారు? ఎట్లా చేస్తారు? ఎట్లా చేస్తారు? దేని ప్రకారం చేస్తారు?
ఏం ప్రకారం
ఎవరైనా ఏదైనా కలిపిచ్చేస్తారు, ఇచ్చేస్తారా పిల్లలకి? ఏదైనా కల్పించేస్తే ఎవరు?
మేము ఫస్ట్ తిని మేము టేస్ట్ చేసి మేము ఇస్తాం.
మీరు ఇప్పుడు టేస్ట్ చేసిరా?
మేము ఇదే
మీరు ఇప్పుడు టేస్ట్ చేసిరా? డైరెక్ట్ ఇప్పిస్తారు కదా. ఏదైనా కల్పించేసి ఇచ్చేస్తారు కదా పిల్లలకి.
ఏం కాదండి, ఇప్పుడు అందరు తిన్నారు, మేము కూడా తింటాము, ఏం కాదు, రోజు తింటూనే ఉంటాం.
ఏదైనా కల్పించేసి ఇచ్చేస్తారు కదా. అంటే ఎవరైతే ఇచ్చినా పిల్లలకి ఇచ్చేస్తారు కదా.
నాతో ఏం ఆర్గ్యూ చేయకండి, మీనింగ్ఫుల్ మాట్లాడండి.
ఆర్గ్యూ కాదు, మీకు అడుగుతున్నా, మీరు ఎట్లా ఏమని చెప్తున్నారు?
ఏమైనా మాట్లాడితే మీనింగ్ఫుల్ మాట్లాడండి.
మీనింగ్ఫుల్ గానే మాట్లాడుతున్నా, కరెక్ట్ మీనింగ్ గా మాట్లాడుతున్నా.
మీరు ఎందుకు ఇచ్చిండ్రు, వారెందుకు?
ఎట్లా ఇప్పిస్తారు మీరు?
ఇప్పుడు 50
మీరు మీ ఇగో సార్, మీ వీళ్ళందరూ మీ పిల్లలే కదా. మీరేమన్నా సొంతంగా ఇచ్చేది ఉండే, మీరేమన్నా ఇచ్చేది ఉండే, మీరేమన్నా ఇచ్చేది ఉండే.
చూడండి, 50% మా పిల్లలకి వచ్చినాయి. మిగతా పిల్లలు అట్లాగే కూర్చున్నారు, వాళ్ళు లేకుండా వెళ్ళిపోయినారు కదా వాళ్ళు పాపం, అప్పుడు అన్ని వేస్ట్ అవుతాయి కదా.
అట్లా అంటే సార్ అంటే మునిగితే మొత్తం మునుగుండేనా? మొత్తం మునుగుండేనా? అది వేస్ట్ అవుతాయా?
ఇక్కడ చర్చి కడతాము, వాళ్ళని రోజు
కట్టేస్తాం మరి, ఇచ్చేస్తారా?
మీరు అది
ఇప్పుడే 20,000
ప్రార్థన
మీ పర్సెప్షన్,
కొట్టాలా?
చేయించినాక నువ్వు దొరకవు మేడం.
మీరు అనుకున్నది మీ పర్సెప్షన్.
వాళ్ళు బయటికి వెళ్ళి ఎట్లా వస్తారు?
కొట్టాలా?
అది మీరు నెగిటివ్ అనుకుంటే నెగిటివ్, నేను
బయటికి వెళ్ళి ఎట్లా వస్తారు? స్కూల్లో పర్మిషన్
బయటికి వెళ్ళి
పాజిటివ్ గా నేను
లేదు.
ఎందుకు
ఆలోచించాను.
అవును మేడం, బయట నుంచి
అది ఎట్లా పాజిటివ్ అవుతుంది?
బయటికి వెళ్ళి ఎట్లా వస్తారు? నువ్వు అది చెప్పు.
పాజిటివ్ ఎట్లా అవుతుంది?
మేడం ఇగో
పంచుదానికి కాదు, బయటికి.
అది
వాళ్ళు ఎవరు?
వాళ్ళు కేక్స్ అవి
వాళ్ళు ఎవరు? ఎక్కడి నుంచి వచ్చారు?
వాళ్ళు సంగారెడ్డి టీం అని చెప్పిండ్రు.
ఇచ్చిర్రు, వాళ్ళు ఏమేం చెప్పాలనో అది చెప్పిర్రు, ప్రార్థనలు చేయించారు, పోయిర్రు.
సంగారెడ్డి టీం పర్టికులర్ ఎవరు వచ్చినా ఇచ్చేస్తారా? అట్లా మేము ఇక్కడ సెలబ్రేషన్ చేసుకుంటామంటే వాళ్ళకి ఇచ్చేస్తారా?
మొన్న విలేజ్ లో వచ్చి కూడా చేసిర్రు
మీ స్కూల్
పిల్లలకు ఏదైనా
మేడం, అట్లా
ఏమి
ఇస్తున్నారంటే మాకు కూడా
వెళ్ళిపోయారు.
మేము
ఇస్తున్నారు?
సంతోషమే కదా,
యాక్సెప్ట్ చేస్తాము.
దాని ప్రకారం, దేని ప్రకారం మరి
ఎవరైనా మీరు ఇచ్చినా మేము తీసుకుంటాము.
తీసుకుంటాం కదా.
ప్రేయర్ ఎట్లా చేపిస్తారు?
ఫస్ట్ మేము టేస్ట్ చేసి మేము
ఎవరు ఇచ్చినా
అందరితోటి
ఇస్తాము.
ఇవ్వడం కాదు, బయట నుంచి పబ్లిక్ వచ్చి ఈడ మత ప్రచారం చేయడం అనేది తప్పు.
అసలు బయటికి ఎందుకు వస్తుంది మేడం? స్కూల్ ఇది లేకపోతే అది క్యాంటీనా? స్కూలా లేకపోతే ఇది ఏమైనా ఫంక్షన్ హాలా?
బయట నుంచి ఎట్లా అలౌ చేస్తారు మేడం మీరు? నాకు అర్థం కాదు.
మత ప్రచారం అనుకోలేదు సరే, మీకు అనిపిస్తుంది కదా, ఇప్పటి నుండి అలౌ చేయం,
అవును,
అనిపించుడు ఏంది? ఆడ చేసిరు కదా మీరు, అనిపించుడు ఏంది?
సరేనా? ఓకేనా? ఇప్పటి నుండి
చేసిరు కదా.
ఓకే అయింది, చేయాల్సిందంతా
అంటున్నారు కదా,
ఇప్పుడు అది చేసిన తర్వాత ఓకే అంటే ఏముంది?
చేసినాక ఓకే అయింది మేడం.
కట్టేయండి. ఫస్ట్ డొనేషన్ నేనే ఇస్తా, అదన్నా చేస్తారా మరి?
అన్ని మతాలకు సంబంధించిన పిల్లలు ఉన్నారు, హల్లెలూయా అని ఎట్లా అనిపిస్తారు మేడం మీరు?
ఎట్లా అనిపిస్తారు పిల్లలతోటి?
మేము ఎవరిని ఫోర్స్ చేయలేదు కదా
ఫోర్స్ ఏంది?
ఫోర్స్
అందరిని
అనండి అనండి అని.
కాదు, టీచర్ చెప్పినప్పుడు స్టూడెంట్ తప్పకుండా చేస్తాడు.
కూర్చోబెట్టిన తర్వాత ఫోర్స్ ఏంది మేడం?
టీచర్ మేమెందుకు అంటాము?
కూర్చోబెట్టిన తర్వాత ఫోర్స్ ఏంది?
భయమే ఉంటది, అది భయమే ఉంటది.
నువ్వే ఉన్నావు కదా, నువ్వు ముందట అధ్యక్షత మీరే కూర్చున్నారు కదా, మీరు కూర్చునే చేయించారు.
వాళ్ళు ఇట్లా అంటారు ఏంది?
ఎట్లా చెప్పారు? మీరు కూర్చున్నప్పుడు పిల్లలందరినీ కూర్చోబెట్టి చేయించారు.
సరే, ఇప్పుడు మీరు అందరు ఇంతమంది అబ్జెక్షన్ చేస్తున్నారు, ఇంకోసారి రానియమంటున్నాం కదా,
ఎందుకు అబ్జెక్షన్ ఏంది మేడం? చేసిన దానికి చేసిరు, తప్పు చేసిరు, ఆల్రెడీ కంప్లైంట్ చేస్తాం మేము బరాబర్. లేకపోతే మేము కూడా ఫెస్టివల్స్,
చెయ్యండి, మేము మాట్లాడతాం కదా,
చేయండి చేయండి.
మేము కూడా మంత్లీ 4-5 ఉన్నాయి, మాకు కూడా చేయండి.
చెయ్యండి. మేము కూడా ఎక్స్ప్లెనేషన్ ఇస్తామండి. మీరు
మీరు ఇది ఎక్స్ప్లెనేషన్ ఇచ్చుకోండి. రేపు మాకు నుంచి మంత్లీ 4 మేజర్ ఫెస్టివల్స్ ఉంటాయి, మేము కూడా చేస్తాం.
సరే మేడం, మేము మా ఫెస్టివల్స్ మేము వస్తాము, మేము ఇక్కడ సెలబ్రేట్ చేస్తాము, మీరు
మేము బరాబర్ ఇన్ని వచ్చి చేస్తాం.
మేము మరి పిల్లలకి ఏమైనా ఇస్తారంటే మేము యాక్సెప్ట్ చేస్తాం.
అబ్జెక్షన్
చేస్తాం, పిల్లలకి చేస్తాం మేడం, చేస్తాం, యాక్సెప్ట్
పిల్లలు ఫుడ్ ఏమైనా ఇస్తారంటే మేము
మేము ఈడ పిల్లలను
చేస్తారు కదా.
యాక్సెప్ట్ ఎందుకంటే మా
కూర్చోబెట్టి మేము చెప్పాల్సింది మేము చెప్తాము.
నువ్వైతే కాదు, మీరైతే కాదు మేడం, అన్ని చేయాలి.
మా మతాలకు సంబంధించి.
ఉందా ఎక్కడ? ఏడో జీవో ఉంది. మరి ఎట్లా చేస్తారు? మా సెలబ్రేషన్స్ మేము ఏబీపీ అని చెప్తేనే మాకు మనీ పర్మిషన్స్ ఉంటాయి. మీకు ఏ పర్మిషన్ తోటి చేసుకుంటున్నారు? ఏ పర్మిషన్ ఉందని చేస్తారు మీరు? క్రిస్మస్ సెలబ్రేషన్ ఎక్కడ చేస్తారు? ఏడ జీవో ఉందా? చూపించండి, చూపించండి మేడం.
అన్ని స్కూళ్ళలో జరుగుతాయి.
అన్నీ ఉంటే చూపించండి మేడం, చూపించండి. ఎక్కడుంది చూపించండి, చూపించండి. ఏ సార్ ఉన్నది? ఎక్కడ జీవో ఉన్నది సెలబ్రేషన్ చేయాలని? ఏ సెలబ్రేట్ చేసారు? వేరే పండుగలు ఏవి సెలబ్రేట్ చేసారు?
ఎందుకు చేస్తున్నాము?
చేయించండి.
బతుకమ్మ చేస్తున్నాము.
ఏవి చేస్తారు? ఏవి చేస్తారు? ఏవి చేస్తారు? Bathukamma central state government protocol అది. బతుకమ్మ స్టేట్ గవర్నమెంట్, ఇది స్టేట్ గవర్నమెంటా?
అన్ని సెలబ్రేట్
ఇది స్టేట్ గవర్నమెంట్. చూపించండి మేడం. బతుకమ్మకి సెలబ్రేషన్, బతుకమ్మ సెలబ్రేషన్కి ఉంది, బతుకమ్మ సెలబ్రేషన్స్కి ప్రోటోకాల్ ఉంది, బతుకమ్మ సెలబ్రేషన్స్కి ఉంది. మీ దగ్గర ఇప్పుడు దీనికి చూపించండి,
5 మినిట్స్ వచ్చిండ్రు, ఎక్కువసేపు ఉండొద్దు.
దీనికి చూపించండి, దీనికి చూపించండి. బతుకమ్మ సెలబ్రేషన్స్కి ఉంది మేడం స్టేట్ గవర్నమెంట్ నుంచి. దీనికి ఏమైనా ఉందా చూపించండి. ఎట్లా చేస్తారు? ఉంటేనే చేయాలి. ఎట్లా చేస్తావు? మేము కూడా రేపు పొద్దున మాకు కూడా ఉన్నాయి ఫెస్టివల్స్, మేము కూడా చేస్తాం. ఏది ఉన్నది? ఎట్లా చేస్తారు? ఎట్లా చేస్తారు మేడం? అదే రేపు పొద్దుగాల మాట్లాడుకోండి.
కరెక్టే అండి, కానీ చేయొద్దు. మేము మా పిల్లలకైతేనే చేయాలి. మీరు కాంప్లెక్స్ హెచ్ఎం గారిని చెప్పండి.
ఇదా మేడం? ఇలానా?
కాలేజ్
ఇదా ఎవరి కోసం? పిల్లల కోసమేనా? ఏ మేడం మంచి మనం ఎవరు మేడం పేరు చెప్పు, నేను తీయ. మేడం పేరు చెప్పు.
వాళ్ళకి రాలేవంటే పర్వీన్ మేడం.
ఏ మేడం పంచమని చెప్పింది? పర్వీన్ మేడం. ఎక్కడ ఉంది పర్వీన్ మేడం? పా, మీరు పంచమని చెప్పారా మేడం పిల్లలకి? మేడం మీరు పంచమని చెప్పారా? మాట్లాడు.
అందరికి నమస్కారం. ఇది పుల్కల్ మోడల్ స్కూల్. ఇక్కడ ప్రిన్సిపాల్ జ్యోతి హెచ్పిబా. ఏ ఒక పరిస్థితి ఏంటంటే, ఫస్ట్ జ్యోతి అయిన తర్వాత ఏమంటే మళ్ళీ క్రిస్టియన్ పేరు పెట్టుకుంటుంది, కానీ ఇవే కన్వర్టెడ్ క్రిస్టియన్. ఇక్కడ క్రిస్టియన్ సంబంధించిన ఫెస్టివల్ పెద్ద ఎత్తున చేసింది, పిల్లలతో చేపించింది, బయటికి వెళ్ళి పాస్టర్ని పిలిపించింది. మళ్ళీ ఎన్ని డబ్బులు తీసుకో మాకు తెలియదు, పాస్టర్ని పిలిపించింది, పెద్ద ఎత్తున ఫెస్టివల్ చేసింది, పిల్లలతో అందరితో ప్రేయర్ చేయించింది, యేసు ప్రభువా అని చెప్పి ప్రేయర్ చేయించింది, ఓట్లు వినిపించింది. జిల్లా సంబంధించిన ఎడ్యుకేషన్ ఆఫీసర్ గారికి అడుగుతున్నాం, ఈ జిల్లా కలెక్టర్ గారు అడుగుతున్నాం, రాష్ట్ర విద్యాశాఖ మంత్రి గారు అడుగుతున్నాం మేము, మీరేమన్నా సర్క్యులర్ ఇచ్చారా? మోడల్ స్కూల్ లోపల క్రిస్టియన్ సంబంధించిన ఫెస్టివల్ నిర్వహించండి, పిల్లలతో ప్రేయర్ చేయించండి అని చెప్పేసి ఏమన్నా మీరు సర్క్యులర్ ఇచ్చారా? ఇక్కడ ప్రిన్సిపాల్ గారు కావాలని పిల్లలందరినీ మతం మార్చాలని ఒక దురాలోచనతోటి ఈ యొక్క పిల్లలు తీసిన ఫొటోస్, వీడియోస్ వేరే వేరే దేశాలకు అమ్మించి ఏదో చర్చికి అమ్మేసి డబ్బులు తీసుకోవాలని ఒక దురాలోచనతోటి ఇక్కడ ప్రిన్సిపాల్ గారు ఏమంటే పిల్లలందరూ తీసుకొచ్చేమంటే ఇక్కడ ప్రేయర్ చేపించి ఒక హిందువులందరూ క్రిస్టియన్గా మార్చడానికి ప్రయత్నం చేసింది. ఈ ప్రిన్సిపాల్ గారు చాలా చాలా రకాలుగా జాతీయ జెండా పండుగ ఈ ప్రిన్సిపాల్ గారు పిల్లలు ఏమైనా విషయాలు అడుగుతుంటే కూడా వాళ్ళకి లోపలికి వెలిసి వార్నింగ్ ఇస్తుందంట. ఏమైనా బయటికి వెళ్ళాలంటే కూడా పర్మిషన్ ఇవ్వదు, ఇంకా వేరే ఏదైనా పర్మిషన్ ఇవ్వదు. ఏమైనా చిన్న చిన్న సంఘటనలు జరుగుతున్నాయి ఇక్కడ ఏమంటే గట్టిగా వార్నింగ్ ఇస్తుంది. ఏం ఆర్టికల్ ఇవ్వమంటే కూడా ఇవ్వని సతాయిస్తుంటది. ఆమె ప్రేయర్ చేసి మాత్రం ఆర్టికల్ ఇస్తుంది. అంటే పిల్లల్ని వేధించే ఒక లెక్చరర్ ప్రిన్సిపాల్ గారు, ఒక హిందూ పండుగలకు ఎలాంటి పర్మిషన్ ఒక ప్రిన్సిపాల్ గారు, పిల్లల్ని రకరకాల వేధిస్తున్న ఒక ప్రిన్సిపల్ గారు ఇవాళ ఒక క్రిస్టియన్ పండుగ జరుపుకోవడానికి పెద్ద ఎత్తున పర్మిషన్ ఇచ్చింది, ఆ పండుగ జరిపించింది. అంటే ఈ ఇక్కడ ఫొటోస్ అందరూ చర్చికి అమ్మేసింది, ఈ వీడియోస్ అనేది చర్చికి అమ్మేసింది. కాబట్టి ఎన్ని డబ్బులు తీసుకో మాకు అర్థం కావట్లేదు. కాబట్టి ఒక గవర్నమెంట్ టీచర్ అయి ఉండి గవర్నమెంట్ డబ్బులు తింటూ గవర్నమెంట్ సొమ్ముతో బతుకుతూ ఇవాళ ఒక మత ప్రచారానికి సహకరించిన టీచర్ గారి పైన చట్టపరమైన ఏ చర్య తీసుకోవాలి, ఆమెను పుల్కల్ నుండి ఇమ్మీడియట్ గా సస్పెండ్ చేసి ఆమె ఇంటికి పంపించాలి మేము డిమాండ్ చేస్తున్నాం. ఒకవేళ అధికారుల పైన ఎలాంటి చర్య తీసుకోకపోతే మేము పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తాం, మా యొక్క తడకేందో చూపిస్తామని చెప్పేసి విద్యాశాఖ అధికారులు హెచ్చరిక చేస్తున్నాం. 26 జనవరి కావచ్చు, ఈమె జెండా ఎగిరేసే సమయంలో కొబ్బరికాయ కొట్టది. పిల్లలకి ఆర్టికల్ ఇస్తే ఆమె పర్సనల్ గా ప్రేయర్ చేసి ఆర్టికల్ ఇస్తారంటే పిల్లలు చెప్తున్నారు. ఒక టీచర్ సంబంధించి కానీ ఒక లెక్చరర్ సంబంధించి కానీ ఏమైనా బర్త్డేస్ అంటే ఎవరైనా విద్యార్థులు వాళ్ళ సొంత డబ్బులు వేసుకొని మేము కేక్ కట్ చేసామంటే ఎవరు కేక్ కట్ చేయదు అని వార్నింగ్ ఇస్తారంట. ఒక లెక్చరర్ కానీ ఒక టీచర్ కానీ బర్త్డే జరపలేమని టీచరు, ఒక హిందూ పండుగ సంబంధించి పిల్లలు చాలాసార్లు మేము గణేష్ పెట్టుకుంటామని చెప్పేసి వేరే వేరే పండుగ తీసుకోమని చెప్పేసి ఎవరు పర్మిషన్ ఇవ్వము, ఎవరు పెట్టదని చెప్పేసి ఎలాంటి పండుగ జరిపించలేని ఇక్కడ టీచర్ గారు కావాలనే ఒక మత ప్రచారం చేస్తూ పిల్లలకు చిన్నప్పుడే విష బీజాలను నూరిపోవాలని ఒక ఆలోచనతోటి, అందరి కన్వర్ట్ చేయాలని ఒక ఆలోచనతోటి ఇక్కడ క్రిస్టియన్ పండుగ జరిపించింది.
కాబట్టి ఇది కరెక్ట్ విషయం కాదు. జిల్లా అధికారులు ఆలోచించి ఈ యొక్క ఎవరైతే ప్రిన్సిపాల్ జ్యోతి గారు ఉన్నారో వాళ్ళని సస్పెండ్ చేయాలి. దీనికి ఎవరైతే బాధితులు ఉన్నారో, ఎవరైతే టీచర్స్ ఉన్నారో, లెక్చరర్స్ ఉన్నారో వాళ్ళందరిపైన చట్టపరమైన చర్య తీసుకోవాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. ఈ విషయం పైన జిల్లా కలెక్టర్ గారు కంప్లైంట్ చేస్తున్నాం, DO గారు కంప్లైంట్ చేస్తాం. అవసరం అంటే విద్యాశాఖ మంత్రి కంటే మేము కంప్లైంట్ చేయడానికి సిద్ధంగా ఉన్నాము. ఇప్పటికన్నా అధికారులు ఆలోచించండి, ఇక్కడ టీచర్ ఆలోచించండి. హిందువులను ఎలాంటి వ్యతిరేక సంఘటన జరిగినా చూసి ఊరుకోమని హెచ్చరిక ఇస్తున్నాం. అందరికీ జై Shriram.
Principal principal.
Down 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 down.